నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు చిన్నబాబు, నేను ఆగర్ల మేస్త్రిని.
ఏం చేస్తుంటావు అన్న? ఓకే, ఎలా ఉందన్న ఈరోజు రా?
అసలు పనులే లేవు, ఇసుక ఆపేశారు, ఆ మొత్తం ఛార్జీలు పెరిగిపోయినాయి. ఇళ్ళల్లో పనిచేసి కనీసం రెండు నెలలు పనిచేసి మేము.
ఓకే, ఏమన్నా ఎందుకని ఇసుక ఆపేశారు?
అది ఏం ఆ జగన్ గారికి పుణ్యం అంతా. అది
అంటే మీది కృష్ణా జిల్లా, అంటే కృష్ణా నది పరివాహక ప్రాంతమే కదా, ఇక్కడ కూడా ఇసుక దొరకట్లేదా ఏంటి?
దొరకడం బయటికి చెన్నై పంపిస్తున్నాడు ఇసుక అంతా, మన కాదు కదా, మొత్తం బయటకు అమ్మేసాడు.
ఓకే.
అమరావతి మాకు అభివృద్ధి జరిగి ఉంటే మాకు ఎంత బాగుండేదో మాకు తెలిసేది, కానీ అది లేదు.
ఓకే.
అది తీసేసి వైజాగ్ పెట్టాడు, వైజాగ్ కూడా పెట్టలా. అది కావాలా ఇది కావాలా దిగిపోతున్నాడు. రేపు ఒక్క డిపాజిట్లు కూడా రావు.
ఎందుకని అసలు అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు?
ఎవరు నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఒకరిని పిలిచి అదే మాట చెప్తారు.
ఓకే.
అది
అంటే ఇసుక గతంలో తక్కువ రేటు దొరికేదా, ఇప్పుడు తక్కువ రేటు దొరికేదా?
చంద్రబాబు నాయుడు మాకు పద్దెనిమిది వందలకి ఇసుక ఇచ్చాడు లారీ, రెండు నీటిన్నర కిరాయి కూడా అడగల.
ఓకే.
ఆ పద్దెనిమిది వందలు అక్కడ కట్టి డబ్బులు ఇచ్చుకోవడమే. అలాంటిది ఇప్పుడు పన్నెండు వేలు ఇసుక. మరి పన్నెండు వేలు అంటే లేబర్ ఎవడిల్లు కడతారు? ఎవడో కట్టడు. అది జరిగేది.
మరి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాను అంటున్నారు కదా, పూర్తి.
ఏమి అసలు అన్ని ఉత్తి మాటలు. మాకు వంద ఇచ్చి పదివేలు దెంగుతున్నాడు. ఉప్పు పప్పు పెరుగు మొత్తం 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 డిపాజిట్లు మొత్తం పెంచి పారదెంగాడు. ఒకప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ ఎంత తొంభై ఐదు రూపాయలు, ఇప్పుడు ఎంత రెండు వందలు. కందిపప్పు ఒకప్పుడు ఎంత నలభై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయాడు మొత్తం. మొత్తం మాకు పెట్టింది పది, వంద రూపాయలు. అది జరిగేది.
అంటే ఏంటి ఇసుక మీద ఆధారపడి ఎన్ని వ్యవస్థలు, అంటే మీలాంటి ఎంతమంది?
కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి, వేల కుటుంబాలు ఉన్నాయి మొత్తం ఇసుక ఇసుక గురించి పనిచేసేవాళ్ళు. అక్కడ జనం చూడండి ఎలా ఉన్నారు, నుంచి ఉన్నారు, పనులు ఉన్నోళ్ళు ఎలా ఉంటారా? అదే అమరావతి అభివృద్ధి అయితే ఒక మనిషి కూలి పదిహేను వందలు, ఇప్పుడు ఏడు వందల కోట్ల కోట్లు పని తీసుకెళ్ళలేడు.
ఓకే.
అలా జరుగుతుంది ఇక్కడ వ్యవస్థ.
అంటే అమరావతి వర్క్ జరుగుతూ ఉన్నప్పుడు మీకు పనులు ఉండేవా?
ఉండే అమరావతి అభివృద్ధి అయితే పనులు అందరికీ. ఇప్పుడు ఎవరికి పనులు చూసి సెంటర్ నుంచి ఉన్నారు అందరూ.
అవును. మరి ఏంటంటే మూడు రాజధానుల కాన్సెప్ట్ని తెర మీద తీసుకొచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని?
మూడు రాజధానులు అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కరెక్టే, కానీ తీసుకోవాలి.
అవును.
ఆయన ఆయన గొప్పవాడు, ఆయన చెప్పింది కరెక్టే, కానీ అది మూడు రాజధానులు ఎలా చేస్తాం? ఒక రాజధానే చేయాలి.
అవును.
అమరావతి అయిందనుకో దాన్ని బట్టి వెళ్ళిద్ది ఏదైనా సరే. నువ్వు మీ ఇష్టం వచ్చిన మూడు రాజధానులు చేస్తాను, కర్నూలు ఒకటి, వైజాగ్ ఒకటి, అమరావతి ఒకటి అంటే ఎలా కుదిరిద్ది? అవన్నీ కొంత తప్పది. ఒకటే రాజధాని ఉండాలి. ఇప్పుడు తెలంగాణకు వచ్చి కేసీఆర్ గారు చెప్పింది ఏంటి? ఒకటే రాజధాని చంద్రబాబు నాయుడు పెట్టాడు, దాని ప్రకారం వాళ్ళంతా అభివృద్ధి చేసుకున్నారు, మొత్తం చేసి అప్పచెప్పి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు పరిపాలిస్తారు అదంతా తెలంగాణ. అలానే ఇది డెవలప్మెంట్ చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, మొత్తం నాశనం చేశాడు జగన్ వచ్చి. ఫారెన్ నుంచి కంట్రీ నుంచి మొత్తం జనాల నుంచి మొత్తం తెచ్చిపెట్టిన అందరూ వెనక్కి రిటర్న్ వెళ్ళిపోయారు, అందరు తీసుకున్న డబ్బులు. మరి సిమెంట్ కట్ట మీద వంద రూపాయలు అడిగి, ఇసుక మీద ఐదు వేలు అడిగి ఏ డబ్బు డబ్బులు దెంగుతాడు.
అది జరిగేది.
ఏంటన్నా మరి వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
నా ఇదా మాట మాట్లాడాలా దాని గురించి కాదు, మనకు పనులు లేవని చెప్తున్నా.
అన్న ఏంటి మరి వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
వచ్చే పక్కా టీడీపీ జనసేన కుమ్మసాని మా మా గురుగారు పవన్ కళ్యాణ్, ఆయన గురించి చెప్తున్నాను నేను.
ఉమ్. ఉమ్.
ఆయన ఉన్నసేపు పశ్చిమ గోదావరి జిల్లా మాకు ఇచ్చారు.
అవును. ఉమ్.
పశ్చిమ గోదావరి జిల్లా తూర్పు గోదావరి జిల్లా మాదే.
ఉమ్.
ముప్పై ఎనిమిది సీట్లు అడిగారు, అరవై అరవై సీట్లు అడిగితే ముప్పై ఎనిమిది సీట్లు ఇచ్చారు.
ఉమ్.
పక్కా మేము కొడతాం అవి,
ఉమ్.
దాంట్లో మాత్రం తేడా లేదు.
ఉమ్. ఏంటన్నా మరి వచ్చే ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
రెండు సంవత్సరాలన్నర చెయ్యము ఆయన చేయాలి, రెండు సంవత్సరాలు ఏం చేయాలి. దాని ఒప్పందం అన్నీ జరిగినాయి.
అవును.
నాదెండ్ల మనోహరు, మా కాపు సంఘం ఆయన పేరేంటి, ఆయన మొత్తం మాట్లాడుకున్నాడు అంతా.
ముద్రగడ పద్మనాభం. ఉమ్.
రెండు సంవత్సరాలు కాపు సంఘం ఆయన చేయాలి, ఎందుకంటే ఇంతవరకు కాపులు సీఎం అయింది లేదు,
అవును.
అది చేయాలి.
ఉమ్. మరి ఆయనకి ముప్పై ఎనిమిది స్థానాలు అని చెప్పి మీరే అంటా ఉన్నారు, మరి ఎన్ని స్థానాలు ఆయన గెలిచే గెలిపిస్తారు అసలు?
అది గెలిపించి మొత్తం పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి మొత్తం పవన్ కళ్యాణ్ కొడతాడు, సెంటర్లో వచ్చి బోండాబాబు కొడతాడు.
ఉమ్.
ఫుల్ సపోర్ట్ మాది సెంటర్లో మొత్తం ఆయనకి.
ఉమ్. మీదే నియోజకవర్గం అన్న?
మాది అరవై రెండు.
అరవై రెండో డివిజన్ అంటే సెంట్రల్ నియోజకవర్గం.
అది
మరి ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని వేశారు వైసీపీ ఇన్ఛార్జిగా.
డెపాయిట్ కూడా రాదు, డెపాయిట్ కూడా రాదు.
ఉమ్. ఉమ్.
మేము చెప్తున్నాగా, ఆయన అక్కడ వంటల్లో అన్ని చేసుకోవచ్చి ఫస్ట్ జా ప్రజారాజ్యంలో గెలిచాడు.
ఉమ్. అవును.
మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఎట్లా?
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ కూడా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు కదా ఆయన.
వాళ్ళు ఏం చేసే ఇప్పుడు దాని గురించి అనకూడదు, కానీ ఆయన మూడు పెళ్ళి నాలుగు పెళ్ళి ఆయన ఆయన ఇష్టం అది. వీళ్ళకేం సంబంధం?
ఉమ్.
వీళ్ళు చేసి సిగ్గు వీళ్ళు చేయట్లేదండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ హక్కు లేదు.
ఉమ్.
వైజాగ్లో పెళ్లి చేసుకున్న అమ్మాయి కోటి రూపాయలు భరోసా ఇచ్చాడు చిరంజీవి గారు,
అవును.
వాస్తవం.
ఉమ్.
మళ్ళీ ఇంకో అమ్మాయి చేసుకున్నాడు, అదే మన దేశీకి రెండు దేశీకి ముప్పై కోట్లు ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు అమ్మాయి హిందీ అమ్మాయి, అదే ఫారెన్ అమ్మాయి, ఇంగ్లీష్ అమ్మాయిని చేసుకున్నాడు.
ఉమ్.
వాడి ఇష్టం అది, ఎవరేం చేసినా మనం మనం మాట్లాడకూడదు.
ఉమ్. అవును.
దాని గురించి పరిచారం చేసుకోవటం.
ఉమ్.
పవన్ కళ్యాణ్ చేసేది లేబర్ గురించి చేస్తున్నాడు, ఆయన గురించే మాదంతా.
అవును. ఉమ్. ఎందుకు ఆయన అంటే అంత ఇష్టం మీకు?
నేను ఫస్ట్ నుంచి నా జనసేన అంటే నాకు జనసేన కూడా కాదు, ప్రజారాజ్యం నుంచి నేను నా సిపిఐ నాయకుడు, నేను సిపిఐ డివిజన్ సెక్రటరీ నేను సిపిఐలో.
ప్రజారాజ్యం. ఓకే. ఉమ్.
ఇక్కడ కాదు, ముప్పల్ నాగేశ్వర గారు తెలుసు, గుంటూరు జిల్లా, ఆయన దగ్గర నుంచి నేను పనిచేసి వచ్చిన వాడిని.
ఓకే. ఆ. ఉమ్.
అలాంటి నుంచి జనసేనలోకి వచ్చా.
ఉమ్.
ఆయన గురించి మొన్న ఒకసారి ఒక సీట్ వచ్చింది, ఏది రాజోల్లో, దాని గురించి నువ్వు చూసి ఇప్పుడు ఇప్పుడు జనసేన గురించి గెలిపియాలి.
అవును. ఉమ్.
సెంట్రల్ నియోజకవర్గం వచ్చే వాళ్ళకి బోండామ్మ గారు ఉన్నారు, ఆయన సపోర్ట్ మేము ఇస్తాం ఫుల్గా.
రైట్.